హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగేనా? మా వంటగది ఎందుకో నాకు డల్గా అనిపించింది. వంటింట్లో వీడియోస్ అంటే కొంచెం గుడ్ లుక్ ఉండాలి కదా, నీట్గా కూడా ఉండాలి. అందుకే నేను ఈ ప్లాన్ చేశాను. ప్లాన్ అయితే ఈజీగానే ఉంది, అది అమలు చేయటమే కొంచెం కష్టంగా అనిపించిందండి. మార్నింగ్ లేచి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఫస్ట్ ఈ సెల్ఫ్ అంతా ఖాళీ చేసేసి వాటర్తో క్లీన్ చేసి పెయింట్ వేయటం అయితే స్టార్ట్ చేశాను. సింగిల్ కోటింగ్కి నాకంత లుకింగ్ అనిపించలేదు. మళ్ళీ దానిపై నుండి సెకండ్ లేయర్ వేసి కాసేపు ఆరాక డైరెక్ట్ పెయింట్తోనే ముగ్గులు వేస్తే మిస్టేక్స్ వస్తే ప్రాబ్లం అవుతుందని చాక్పీస్తో నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులు వేయడానికి ట్రై చేశాను. ముగ్గులైతే చూడడానికి సింపుల్గా బాగానే ఉన్నాయి, కానీ మీకు ఇలాంటి ముగ్గులు నచ్చుతాయో లేదో అని నాకు కొంచెం టెన్షన్ అంతే. అమ్మో, ఈరోజు మాత్రం మామూలుగా పని అయితే కాలేదండి. మార్నింగ్ లేచిన దగ్గర నుండి తినడానికి కూడా టైం తీసుకోకుండా వర్క్స్ చేస్తున్నా. ఇక చాక్ పీస్తో ముగ్గులు వేశాక మళ్ళీ వైట్ కలర్ పెయింట్ తీసుకొని ఇంటి కడపల మీద వేసే పెయింట్స్ ఉంటాయి కదండి, అదే పెయింట్తో వేయటం స్టార్ట్ చేశా. ఈవినింగ్ అవుతుంది, ఇంతవరకు ఏం తినలేదు. ఇప్పుడేమో నా కోడలు సెకండ్ బర్త్డే ఉంది రమ్మని మా వదిన వాళ్ళు వచ్చి బొట్టు పెట్టి మరీ వెళ్ళారు. ఇంటి దగ్గరే బర్త్డే పార్టీ, వెళ్ళకపోతే బాగుండదు కదా. ఇప్పుడు ఇక మళ్ళీ రెడీ అయ్యి పార్టీకి వెళ్ళి అక్కడ అటెండ్ అయ్యి కట్నం పెట్టి ఒక ఫోటో తీసుకొని కాస్త అంటే కాస్తే తిని వచ్చి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకున్నా. వంటింట్లో అయితే ఒక సెల్ఫ్కి టోటల్ కంప్లీట్ చేసేసా. ఇక బయట వాకిట్లో వేయడం ఉండే. వాకిట్లో కూడా ఈ కలర్ వేసి ముగ్గులు పెట్టుకొని పూల మొక్కలు కానీ లేకుంటే వేరే ఏదైనా మొక్కలు కానీ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. అందుకే ఇక్కడ కూడా పెయింట్ వేసేసి ముగ్గులేసా. ఈరోజు చాలా అంటే చాలా కష్టంగా గడుస్తుందండి. చీకటి పడుతుంది కదా, అందుకే అంత క్లారిటీగా కనిపించట్లేదు. నేను నా పని నేను చేసుకుంటుంటే ఆవు వచ్చి దానికి ఏమైనా పెట్టమని చూస్తుంది. మా ఇంటికి డైలీ వచ్చేదే ఇది. నేను ముగ్గులు వేయటం, అదే టైంలో ఆవు రావటం భలే ఉంది కదూ. అమ్మ బాబోయ్, ఈరోజు ఈ పనంతా అయిపోయేసరికి నైట్ 12 అయింది. ఇంతకీ నా వర్క్స్ బాగున్నాయా అండి? నీట్గా ఉందా? చెప్పనే లేదే మీరు. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
చెప్పడం మర్చిపోయా, ఈ వీడియో 3 or 4 days back చేశా, కానీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఆగండి ఆగండి, వెళ్ళిపోతున్నారా? మీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి. ఏమాత్రం మాకు తెలియదా అని అనుకోకండి, తెలియని వాళ్ళ కోసం ఈ చిన్న మ్యాటర్. నేను రీసెంట్గా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఎదురుగా ఎస్కలేటర్ ఎక్కుదామంటే ఫస్ట్ టైం ఫుల్ భయం. అక్కడే నిల్చున్న 10 మినిట్స్ వరకు ఏం చేద్దామో అర్థం కాలేదు. ఎలాగోలా ఎక్కేసాను, కానీ కాస్తైతే వెనక్కి పడేదాన్ని. అలా మీకు కూడా జరగకూడదని చెప్తున్నాను. ఎస్కలేటర్కి అటు ఇటు రెండు వైపులా బ్రషెస్ ఉంటాయి, వాటిని స్కడ్ డిఫ్లెక్టర్స్ అంటారు. ఎస్కలేటర్కి రెండు వైపులా గ్యాప్స్ అయితే ఉంటాయి. అందులోకి మన షూ కానీ మరి ఇతర వస్తువులు కానీ ఇరుక్కుంటే ప్రమాదానికి గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా జరగకుండా ఉండడానికి స్కడ్ డిఫ్లెక్టర్స్ని పెడతారు. ఎందుకైనా మంచిది, కొత్తగా ఎస్కలేటర్ ఎక్కేవారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు చివర్లో కాకుండా మధ్యలో నిల్చుంటే మంచిదని నా అభిప్రాయం. చిన్నపిల్లలు ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? బాయ్.